హాయ్ సార్, మీ పేరు?
రాజశేఖర్ రెడ్డి.
ఓకే, అంటే ప్లాట్స్ చూద్దామని వచ్చారా ఇక్కడ?
అంటే నేను real estate బిజినెస్ లో ఉన్నా. చెప్పండి.
ఓకే, సో మీరు real estate ఎక్స్పర్ట్ అంటున్నారు కాబట్టి చాలా మందికి real estate లో చాలా రకాలుగా డౌట్లు ఉంటాయి.
అవును.
అండ్ మనకి ఇక్కడ క్రెడై హైదరాబాద్ ఈవెంట్ లో కూడా చాలా మంది కస్టమర్స్ అయితే ఇక్కడికి రావడం జరిగింది.
అవును.
సో మోస్ట్లీ వాళ్ళు ఎక్కడెక్కడ ప్రిఫర్ చేస్తున్నారు అండ్ ఎలాంటి డౌట్స్ రేజ్ చేస్తున్నారు?
సి, బేసికల్ గా హైదరాబాద్ లో మోస్ట్ ప్రిఫర్డ్ లొకేషన్ అంతా west side of the city. అంటే మీకు మాదాపూర్, గచ్చిబౌలి, కొండాపూర్, తర్వాత కొల్లూరు, మోకిలా, కోకాపేట ఏరియాస్ ఏదైతే ఓఆర్ఆర్ ఉందో ఓఆర్ఆర్ ఆనుకొని ఉన్న ప్లేసెస్ అంతా కూడా మాక్సిమం ఎక్కువ చూస్తున్నారు. ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత ఇటు సౌత్ సైడ్ కూడా, అంటే శంషాబాద్ అయినా కానీ మన tukkuguda అయినా కానీ అప్ టు ఫార్మా సిటీ ఏదైతే అక్కడ ఫ్యూచర్ సిటీ అని డెవలప్ చేస్తున్నారో ఆ ఏరియాస్ కూడా బాగా ప్రిఫర్ చేస్తున్నారు. విల్లాస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ప్లాటింగ్ వెంచర్స్ లో కానీ ఈ మధ్య రిక్వైర్మెంట్ బాగా real estate లో వస్తుంది.
అవును, అంటే యాజ్ అ real estate expert గా మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా కానివ్వండి, ఎక్కువ RRR గురించి, ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడడం జరుగుతుంది.
అవును.
అంటే రాబోయే రోజుల్లో అక్కడ అంత గ్రోత్ ఉందని అంటున్నారు. సో మీకు తెలిసినంత వరకు ఏ విధంగా ఉండబోతుంది రాబోయే రోజుల్లో అక్కడ?
సి, డెఫినెట్ గా ఓఆర్ఆర్ యాక్సెస్ ఉంది, రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది, ఎయిర్పోర్ట్ అక్కడే ఉంది, అవి కాకుండా ఫ్యాబ్ సిటీ ఉంది, ఎలక్ట్రానిక్ సిటీ ఉంది, మంచి యాక్సెస్ ఉంది, మంచి ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, ఫర్టైల్ ల్యాండ్ కూడా ఉంది. సో డెఫినెట్ గా ఆ ఏరియాలో మీకు రీసెంట్ గా చూస్తే 40 విల్లా ప్రాజెక్ట్స్ లాంచ్ అయినాయి. అట్లాగే ప్లాటింగ్ వెంచర్స్ కూడా అంతకుముందు 15-20 థౌసండ్ అమ్మేది, ఇప్పుడు 35-40 థౌసండ్ దాకా రేట్ వెళ్ళిపోయింది. సో ఆ ఏరియా రేవంత్ రెడ్డి గారు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేశారు కాబట్టి, ఈవెన్ ఈ మధ్య రీజనల్ రింగ్ రైల్ అని రైల్వే కనెక్టివిటీ కూడా along the line of RRR ఇస్తున్నారు కాబట్టి మీరు లాంగ్ టర్మ్ లో ఆలోచిస్తే డెఫినెట్ గా ఆ ఏరియాలో మీ గ్రోత్ ప్రాస్పెక్ట్స్ అనేవి చాలా ఉంటాయి.
ఓకే,
అపార్ట్ ఫ్రమ్ this చాలా ఇండస్ట్రీస్ కూడా అక్కడ వస్తున్నాయి.
యా.
అట్లాగే అమెజాన్ డేటా సెంటర్, మిగతా కంపెనీస్ డేటా సెంటర్స్ కూడా వస్తున్నాయి. ఫ్యూచర్ సిటీలో అంత 30,000 ఎకరాల ల్యాండ్ ఉంది కాబట్టి అక్కడ కూడా పెద్ద ventures next 5 to 10 years లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రీజనల్ రింగ్ రోడ్ కూడా వస్తుంది కాబట్టి మళ్ళీ ring road, regional ring road కి ఇంటర్ కనెక్షన్ రేడియల్ రోడ్స్ కూడా చాలా ప్లాన్ చేస్తున్నారు. సో మీరు అదంతా కూడా లాంగ్ టర్మ్ లో దృష్టి పెడతాయి కాబట్టి సపోజ్ మీరు 10 ఏళ్ల కిందట, 10-15 ఏళ్ల కింద కోకాపేట్, కొల్లూరు, మోకిలా పెట్టిన వాళ్ళందరికీ ఇవాళ 5 to 10 times returns వచ్చినాయి.
అంటే ఇప్పుడు చాలా ఓకే.
అట్లాగే మీరు ఇప్పుడు పెడితే ఒక 5 to 10 years తర్వాత డెఫినెట్ గా 5x, 5 to 10x returns ఆ ఏరియాలో కూడా రావచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే మీరు ఎక్కువ ఎక్కడ సజెస్ట్ చేస్తారు? ఇప్పుడు నార్మల్ గా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు అండ్ గ్రోత్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి సో ఈ ప్లేసెస్ లో బాగుంటుంది అంటే మీరు ఏ ప్లేసెస్ సజెస్ట్ చేస్తారు?
అవును. ఇప్పుడు regional ring road work start అయితే రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడెక్కడ కనెక్ట్ అవుతున్నాయి హైవేస్ లో, ఆ ఏరియాలో మంచి అప్రిషియేషన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ముత్తంగి నుంచి సదాశివపేట దాకా బాంబే హైవేలో, తర్వాత శంకర్పల్లి ఉంది, శంకర్పల్లి నుండి మోమిన్పేట మధ్యలో, తర్వాత ఇటు చేవెళ్ళ నుంచి వికారాబాద్ మధ్యలో, తర్వాత చౌటుప్పల్ ఏరియాలో, తర్వాత ఇటు ఎక్కడ tukkuguda నుంచి కందుకూరు రూట్ లో, ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద హైవేలు కనెక్ట్ అవుతున్నాయి, Bengaluru highway, Srisailam highway, Nagpur highway, Mumbai highway, ఇలాంటి హైవేస్ లో రీజనల్ రింగ్ రోడ్ దగ్గర మీరు ఇన్వెస్ట్ చేస్తే నెక్స్ట్ 5-10 ఇయర్స్ లో మంచి రిటర్న్స్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఓఆర్ఆర్ లో ఎవరైతే ఇన్వెస్ట్ చేసారో 2007, 8, 9 లో ఇవాళంతా కోట్లల్లో అమ్ముకుంటున్నారు కదా. సో RRR కూడా 6 లేన్స్ ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది కాబట్టి డెఫినెట్ గా ఆ ఏరియాస్ లో మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచి రిటర్న్స్ వస్తాయి.
సో మాకు ఇప్పుడు రింగ్ రోడ్ లోపే మాకు ఒక 2 BHK, అది కమర్షియల్ గా కానివ్వండి, నార్మల్ గా ఎలా అయినా కానివ్వండి, మాకు 50 lakh లోపే కావాలి అనుకునే వారికి, సో అలా ఏమైనా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయా?
ఇప్పుడు పటాన్చెరు దగ్గర దొరుకుతాయండి 50-60 లాక్స్. అంటే ఇప్పుడు ఎక్కడైనా 4,000 4,500 రూపీస్ అయింది కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరగడం వల్ల.
ఓకే,
మీకు అక్కడ కాకుండా ఉప్పల్ దాటిన తర్వాత ఉప్పల్, పోచంపల్లి ఏరియాస్ ఆ మధ్యలో, ఘట్కేసర్ మధ్యలో అక్కడ మీకు 50 లాక్స్ లో దొరుకుతాయి.
అంటే ఘట్కేసర్.
tukkuguda కూడా 4,000 4,500, 3,500 నుంచి 5,000 మధ్యలో tukkuguda కూడా దొరుకుతున్నాయి. నా సజెషన్ అయితే tukkuguda బాగుంటది. మీకు రింగ్ రోడ్ కి దగ్గర ఉండడము, ఎయిర్పోర్ట్ కి దగ్గర ఉండడం, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ అక్కడ ఎక్కువ రావడం. అట్లాగే సంగారెడ్డి రోడ్ కూడా మీకు ఆల్మోస్ట్ 6 లేన్స్ రోడ్ అవుతుంది.
కానీ ఎందుకని ఇప్పటికీ కూడా చాలా ప్లేసెస్లలో ఇంకా కొన్ని సేల్స్ కి ఇంకా ఎందుకు ఉన్నాయి అంటే 1-2 ఇయర్స్ అయినా కానీ 2 BHK 3 BHK అనేటివి ఇంకా అమ్మడం కావట్లేదు. అంటే దానికి రీజన్ ఏమై ఉంటుంది?
అంటే
అంటే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ లేకపోతే సెల్లర్ ఎక్కువ చెప్తున్నారా?
సెల్లర్ ఏమి ఎక్కువ చెప్పట్లేదు, లాస్ట్ 1 ఇయర్ నుంచి స్టేబుల్ గానే ఉన్నాయి ప్రైసెస్. కాకపోతే వరల్డ్ మార్కెట్ అంతా స్లోగా అయింది. తర్వాత ఇప్పుడు టారిఫ్ వార్స్ అయినాయి, వార్స్ అయినాయి, వాటన్నిటి వల్ల కొంచెం ఓవరాల్ గా all over the world slow ఉంది. అట్లా హైదరాబాద్ కూడా స్లో ఉంది. నిజంగా చెప్పాలంటే మిగతా సిటీస్ కన్నా ఇవాళ హైదరాబాద్ లోనే బెటర్ ప్రాస్పెక్టివ్ ఛాన్సెస్ ఉన్నాయి. మంచి ల్యాండ్ అవైలబిలిటీ, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, గవర్నమెంట్ కూడా మంచి ఇనిషియేటివ్స్ చేస్తుంది. ప్రైసెస్ వచ్చేసరికి ఇంకా మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ ఉంది. మీరు చిన్న చిన్న వైజాగ్ లో, నాగ్పూర్ లో, పూణేలో వెళ్తే 10,000 12,000 దాటితే మన దగ్గర కనీసం ఇప్పుడు ఈ కోకాపేటలో 10,000 దొరుకుతుంది. మీరు కొల్లూరులో అయితే 7,000కి 8,000కి దొరుకుతున్నాయి మంచి ప్రీమియం ఏరియాస్ లో. tukkuguda లాంటి ప్లేసెస్కి వెళ్తే అప్కమింగ్ ఏరియాలో 4,000 కూడా దొరుకుతాయి. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ లో ఈ రోజు కూడా అఫోర్డబుల్ ప్రైస్.
ఓకే.
మీరు అట్లా దాని కంపారిటివ్ స్టడీలో, కానీ డెఫినెట్ గా మనం లోకల్ గా ఉంటే మనకి ఎక్కువ అనిపిస్తుంది. బట్ డెఫినెట్ గా ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే అందరికి కూడా రిటర్న్స్ వస్తాయి.
అండ్ మనకి ఎక్కువ న్యూస్ వినిపిస్తుంది ఏంటంటే నియర్లీ 2 ఇయర్స్ నుంచి real estate అనేది ఈక్వల్ గా ఉంది, పెరగడం లేదు, తగ్గడం లేదు అని చెప్పేసి.
అవును.
అంటే మార్కెట్ అనేది నిజంగానే డల్ ఉందా? సో మరి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది?
మార్కెట్ లో అప్రిషియేషన్ లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి ఎక్కువ లేదు. దానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి, ఒకటే రీజన్ అని నేను చెప్పను. బట్ బయ్యర్స్ మార్కెట్ ఇది, అంటే బయ్యర్ కొనుక్కోవడానికి ఇది మంచి, అంటే బిల్డర్స్ మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు, తక్కువ ప్రైసెస్ లో ఇస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ పేమెంట్ ఆప్షన్స్ ఇస్తున్నారు. మీరు కూడా వెళ్ళి గట్టిగా బార్గెన్ చేస్తే మీకు మంచి ప్రైస్ వస్తుంది. బట్ మీరు టర్న్ చేస్తే 2030లో చూసిర్రు అనుకో, మళ్ళీ అప్పటికి మార్కెట్ బాగా ఇంప్రూవ్ అయితే 5 years from now అన్ని వాల్యూస్ కూడా 2019లో కొన్నవి 2025లో డబుల్ అయినాయి. సో ఇప్పుడు మీరు 2025లో తక్కువ ప్రైస్ లో కొంటే 2030లో మీకు 2x 3, 2.5x returns వస్తాయి. ల్యాండ్ లో అయితే ఇంకా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి.
సో అంటే మనకి అమెరికాలో ట్రంప్ తీసుకునే నిర్ణయాలను బట్టి real estate పరంగా కానివ్వండి, ఇలా మనకేమైనా ఎఫెక్ట్ అవుతుందంటారా?
నేను డెఫినెట్ గా మన ఇండియాలో ఇన్వెస్ట్మెంట్లలో 20 to 30% NRIs నుంచే మనీ ఫ్లో అవుతుంది ఇక్కడ real estate లో.
ఓకే,
ట్రంప్ చేయడం వల్ల కొంచెం జాబ్స్ గురించి భయపడుతున్నారు, ఉంటాయో లేవో అంటారు, వీసాలు ఉంటాయో లేవో అని అనుకుంటున్నారు.
అవును.
కాకపోతే ఇదంతా టెంపరీ, ఒక 6 నెలలు ఉంటుంది, 9 నెలలు ఉంటుంది. మళ్ళీ డబ్బులు రాగానే ఇప్పుడు ఇండియాలో వచ్చిన రిటర్న్స్ అమెరికాలో ఉంటే కూడా రావట్లేదు. ఎన్ఆర్ఐస్ ఈ రోజు కూడా మీరు హైదరాబాద్ లో మేజర్ గా ఫ్లాట్స్, విల్లాస్, ప్లాట్స్ కొనేది కూడా ఎక్కువ ఎన్ఆర్ఐసే. ఇది టెంపరీ, ఒక 5-6 నెలలు మళ్ళీ ఆ భయం పోయింది అనుకో. ట్రంప్ కూడా ఎవ్రీ కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు కొత్త పాలసీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ 1 ఇయర్ అన్ని మార్పులు జరిగినాయని స్లో అయింది.
అవును, అంటే రేవంత్ రెడ్డి గారు
ఇప్పుడిప్పుడే స్టేబుల్ అయ్యి మంచి లాస్ట్ 3 మంత్స్ లో మార్కెట్ మంచిగా పుంజుకుంది. రిజిస్ట్రేషన్స్ నంబర్స్ డేటా చూసినా, సేల్స్ నంబర్స్ డేటా చూసినా మంచిగా పుంజుకుంది.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చాక హైడ్రా గురించి చాలా మంది అయితే భయపడుతూ ఉన్నారు, ఈ హైడ్రా సిస్టమ్ వచ్చాక.
అవును,
సో మీ ఒపీనియన్ ఏంటి హైడ్రా గురించి? మీ ఒపీనియన్ ఏంటి? అదే విధంగా ఇప్పుడు తీసుకునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ ఇనీషియల్ గా హైడ్రా క్రియేట్ చేసినప్పుడు కొన్ని తప్పులు జరిగిన మాట వాస్తవమే. తొందరపాటు వల్ల కొంచెం పేదోళ్ళ ఇల్లులు కూలగొట్టాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఈ మధ్య మీరు చూస్తే, మీరు ఇన్స్టాగ్రామ్ లో చూసినా, సోషల్ మీడియా చూసినా హైడ్రాని మెచ్చుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అవును.
అంటే మన వర్షాలకి నాలాలన్నీ క్లీన్ చేశారు, చాలా లేక్స్ రిజువనేట్ చేశారు. మీరు రియల్ గా వీడియోస్ కూడా చూస్తున్నారు కదా.
అవును.
హైడ్రా ఓన్లీ నాలాల పక్కనే కాదు, డిజాస్టర్ మేనేజ్మెంట్ చేస్తుంది. రేపు వర్షాలు పడ్డా ఇబ్బందులు ఉన్నా జనాలకు హెల్ప్ చేసి క్రియేట్ చేసే ఆర్గనైజేషన్. అట్లాగే ఇల్లీగల్ కబ్జాలు చేసిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకున్నారు కదా హైడ్రా. సో 80% మంచిగానే జరిగింది. ఒక 20% ఇనీషియల్ స్టేజెస్ లో ఇబ్బందులు అయింది. హైడ్రా కూడా కరెక్ట్ చేసుకుంది. కోర్టు కూడా డైరెక్షన్స్ ఇస్తుంది హైడ్రాకి, ఇలా ఉండాలి, మీరు అలా చేయొద్దు అని చెప్పేసి. డెఫినెట్ గా మూవింగ్ ఫార్వర్డ్ హైడ్రా అనే ఆర్గనైజేషన్ హైదరాబాద్ కి డెఫినెట్ గా యూస్ఫుల్ అయ్యే ఆర్గనైజేషన్.
సో ఫైనల్ గా మీరేం చెప్తారు, real estate లో ఎవరైనా ఏదైనా కొనే ముందు, అంటే ల్యాండ్ కానివ్వండి, ఇంకా ప్లాట్స్ ఏదైతే ఉంటుందో అవన్నీ తీసుకునే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది? ఎక్కడెక్కడ ఎవరెవరిని కాంటాక్ట్ అయితే బాగుంటుంది?
మీరు first time real estate buyers అయితే డెఫినెట్ గా మీరు టైం తీసుకొని ఓపికతో, అంటే ఒకప్పుడు పాతకాలంలో పాత జనరేషన్ వాళ్ళంతా మీ ఫాదర్లు వాళ్ళంతా కష్టపడి బస్సులలో బైక్ల మీద తిరిగి real estate వెతుక్కొని కొనుక్కునేవాళ్ళు.
ఓకే.
మీరు ఇప్పుడు కార్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, టైం తీసుకొని వీకెండ్ లో టైం తీసుకొని రీసెర్చ్ చేసి డ్యూ డెలిజెన్స్ చేసి పేపర్ వర్క్లు అన్ని సరిగ్గా చూసుకొని రెరా అప్రూవ్డ్ ప్రాజెక్టులలోనే మీరు ఇన్వెస్ట్ చేయండి. అవి కూడా పర్మిషన్స్ అన్ని వచ్చిన తర్వాత పేపర్ వర్క్ అంతా తీసుకొని. ఇంకోటి, real estate లో క్వశ్చన్స్ అడగడం మీ హక్కు.
అవును.
మీరు వెళ్ళి ప్రతి కంపెనీలో ప్రాపర్టీ కొనేటప్పుడు you have every right to ask for documents, paper work, due diligence. అందరూ కూడా పబ్లిక్ లో డాక్యుమెంట్స్ చూపెట్టాల్సిందే కొనే ముందు.
ఓకే.
మీరు చూసుకొని వెరిఫై చేసుకొని ఒకవేళ మీరు వెరిఫై చేసుకోండి. మీరు వెరిఫై చేసుకోలేకపోతే చాలా మంది లీగల్ కన్సల్టెంట్స్ ఉన్నారు, వాళ్ళతో వెరిఫై చేసుకొని ప్రాపర్టీస్ కొనుక్కోండి. ఎస్పెషల్లీ ప్లాట్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనేటప్పుడు డ్యూ డెలిజెన్స్ అనేది ఎక్కువ చేసుకోవాలి. అపార్ట్మెంట్స్, విల్లాస్ ఇప్పుడు రెరా అప్రూవ్డ్ వచ్చాక రెరా కింద ఉన్నాయి కాబట్టి కొంచెం అవి ఇప్పుడు రెరా కూడా అన్ని చూస్తున్నారు కదా, రీసెంట్ గా చాలా చర్యలు తీసుకుంటాయి. మీరు ఎనీ టైం ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ రెరాని అప్రోచ్ అవ్వచ్చు మీరు కొన్న తర్వాత కూడా ఏమన్నా ఇబ్బందులు వస్తే. సో బేసికల్ గా మీరు వెరిఫై చేసుకోవాలి, డ్యూ డెలిజెన్స్ చేసుకోవాలి, రీసెర్చ్ చేసుకోవాలి, 10 మందిని అడగాలి. మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా రెగ్యులర్ గా చూస్తే pros cons of real estate కూడా తెలుస్తాయి. సో డెఫినెట్ గా మీరు అందరు కూడా అందరు యూట్యూబ్ లో కూడా మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారు కదా real estate లో.
అండ్ ఓకే, ఇప్పుడు మనం చూసే వాళ్ళకు కూడా ఇంకా ఫర్దర్ గా చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. సో మీరు కూడా ఒక real estate ఎక్స్పర్ట్ కాబట్టి మీరు ఏమనుకోకపోతే మీ కాంటాక్ట్ ఇవ్వండి, వాళ్ళు డైరెక్ట్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు.
నో, డెఫినెట్ గా you can reach me. నా పేరు రాజశేఖర్ రెడ్డి. నా నంబర్ 9949762000.